జ్గా ఉన్నాను నిన్న డేరంగుల చంద్రశేఖర్ అని వడ్డ చంద్రశేఖరు మళ్ళీ డేరంగుల మనోజు జములా పరమేశ్వర్ అనే ముగ్గురు కలిసి సోషల్ మీడియాలో నా గురించి లేనిపోయిన ఆరోపణలు చేశారు ఆ ఆరోపణల్లో భూ కబ్జాలని పెట్ట పెట్టినారు మళ్ళీ వచ్చేసి ఏదో ఏదో అమ్మాయిలని ఏదో అమ్మాయి విషయంలో వరకట్న వేదం వరకట్నం అని ఒక విధంగా అది ఒకటి పెట్టారు వరకట్న విషయం ఒకటి ఏం చెప్తున్నానంటే నాకు తొమ్మిది సంవత్సరాల క్రితమే కోర్టులో మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఇద్దరికి మా ఇద్దరు విడాకులు వచ్చినాయి ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల క్రితం మళ్ళీ అబ్బాయి ఇప్పుడు అది కాక వార్డులో చేసి నేను అందరి పర్సనల్ డేటా తీసుకుంటున్నానని చెప్పాడు ఇప్పుడు తొలి అడుగు ఒక ప్రోగ్రామ్ పెట్టింది టీడీపీ టీడీపీ తొలి అడుగు ప్రోగ్రామ్ అయినప్పుడు వాళ్ళకి కొన్ని కొన్ని సంవత్సరాలు అడిగాం వాళ్ళవి ఏమో దానిలో ఆప్షన్ అడుగుతాం మేము గ్యాస్ డబ్బులు ఉన్నాయి ఇవి ఇవ్వన్నాయి అని అడుగుతాం అది ఏ విధంగా వాళ్ళు పర్సనల్ డేటా అయితే అది తెలియడంలే ఆ చంద్రశేఖర్ గారికి చెప్పిన చంద్రశేఖర్ గారికి తెలియాలా ఇంకొకటి నా పేద ఆరోపణలు ఏదో ముప్పై ఆరు వార్డులో నేను ఏదో దౌర్జన్యాలు చేస్తానని అది చేస్తాను చెప్తున్నాడు అది పూర్తిగా ఆ వాస్తవము వీళ్ళ ముగ్గురు గురించి నంద్యాలలో అందరికీ తెలుసు వీళ్ళ ముగ్గురు గురించి మా ముప్పై ఆరో వార్డులోనే ఒక చాకలి నల్లగట్ల రాజు అనే వ్యక్తి ద్వారా చికెన్ వ్యాపారం చికెన్ పెడదాల కాంట్రాక్ట్ ఇప్పిస్తానని చెప్పి లక్ష అరవై వేలు ముగ్గురు కలిసి తీసుకున్నారు ఈ ఇద్దరు లక్ష అరవై వేలు తీసుకొని ఈ రోజు కూడా వాళ్ళకు ఆ కాంట్రాక్ట్ ఇవ్వకపోగా వాళ్ళకు కాంటాక్ట్ ఇవ్వకపోగా రోజు రేపు డబ్బులు ఇప్పుడు తిప్పుకుంటున్నారు వాళ్ళు నాకు చాలాసార్లు మొరబెట్టినారు అమ్మ నాకు వాళ్ళకు ఎలాంటి మాటలు లేవు దగ్గర తొమ్మిది సంవత్సరాల నుంచి మాకు వాళ్ళకు ఎలాంటి మాటలు లేవు అది కూడా మాకు వాళ్ళకు మాటలు ఎలా విధాలు వేల పంతొమ్మిదిలో వాళ్ళు వైసీపీకి వెళ్ళారు రెండు వేల పంతొమ్మిది నేను టీడీపీలో తరపునే ఉన్నాను అప్పటి నుంచి మాకు వాళ్ళు మా మాట వినలేదు మాకు వాళ్ళకు లోపల చాలా జరుగుతున్నాయి ఈ విధంగా నా జీవితాన్ని పర్సనల్ జీవితాన్ని ఈ విధంగా మీడియాకి ఇచ్చి సోషల్ మీడియా పెట్టి వీళ్ళ మీద కఠినంగా శిక్షించాలని సీఏ గారిని కోరుకుంటాను ఎస్పీ దగ్గరికి పోతాను మరియు ఎస్పీ గారు కంప్లైంట్ పెడతాను నా మీద వీళ్ళ మళ్ళీ ఇలాంటి ఆరోపణలు మళ్ళీ తిరిగితే వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలని నేను ఎస్పీ గారు కూడా కోరుకుంటాను ఇలాంటి వ్యక్తులతో కొన్ని జాగ్రత్త మా పర్సనల్ విషయ జీవితాన్ని ఈ విధంగా వాళ్ళు భగ్గు చేయడం కూడా చాలా నేరం ఇది ఏదైనా ఆరోపణలు ఉంటే చేర్పించుకోవాలా చేసుకోవాలా ఎప్పుడు తొమ్మిది సంవత్సరాల తర్వాత తొమ్మిది సంవత్సరాల ముందు నా మ్యారేజ్ విషయం డైవర్స్ అయిపోయింది మ్యూజిన్ డైవర్స్ అయిపోయి మళ్ళీ ఆ పిల్లలు ఈ విధంగా పెట్టడం తెలియదు ఈ చంద్రశేఖర్ అనే పిల్లోడి గురించి అందరికీ తెలుసు టు సర్వీస్ సొసైటీ సంస్థ పెట్టి ఎన్నో డబ్బులు పిల్లల దగ్గర తీసుకొని దాన్ని నేను కూడా అతని కూడా తిరిగినానప్పుడు ఇది వద్దు బాగుండదు శేఖర్ మేము చెప్పినందుకు నా కూడా అతను నా మీద పర్సనల్గా తీసుకున్నాడు అతను పర్సనల్గా డబ్బులు పెట్టుకున్నాడు డబ్బులు అతని దగ్గర ఉన్నాయని తెలిసి అప్పుడు మేము కూడా అతను దూరం పెట్టాము ఇవన్నీ పర్సనల్ అందుకు మనసులో పెట్టుకొని నేను రాజకీయంగా ఎదుగుతున్నాను ఇప్పుడు ముప్పై ఆరు వాళ్ళు రాజకీయంగా ఎదుగుతున్నాను టీ మా పార్టీని చాలా అద్భుతంగా తీసుకొస్తున్నాను ఒకవేళ నా పైన ఏమైనా ఆరోపణలు ఉంటే మా పార్టీ హైకమాండ్ తీసుకుంటుంది వాళ్ళు ఈరోజు మాకు అన్ని విధాలుగా మాకు మాకు వెనకపక్క ఉండి సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు అన్ని విధాలుగా మాది ఎలాంటి తప్పు చేయడని సపోర్ట్ చేస్తాడని మా ఎన్నటి ఫిరోజన్న మీద ఫార్సర్ మీద మా నమ్మకం ఉంది ఇలాంటి చీటర్స్ మాత్రం జనాలు నమ్మద్దండి వీళ్ళ మీద కఠిన చర్యలు మీ మీడియా ద్వారానే ఇంకోటి ఏంటంటే ఒకటి ఎవరున్నా కొత్తగా రాజకీయం ఎదుగుతుంటే ఏదో ఒకటి గుర్త చల్లాలనే కాన్సెప్ట్ తో ఈ విధంగా చేస్తున్నారు ఈ రోజు నుంచి నా నా ద్వారానే ఇవన్నీ జరగాలి ఇప్పటి నుంచి ఇంకోటి మీద ఇట్లా అబ్బండాలు లేనిపోయిన అబండాలు వేసి లేనుకున్న అబండాలు వేసి మళ్ళీ ఈ విధంగా సృష్టించడం అనేది ఇంకో ఇంకోరుకు జరగకూడదు దయచేసి వాళ్ళ అలాంటి చీటర్స్ని మమ్మల్ని అన్నాడు కదా అతను చాన నిన్న వాడు వీడన్నా ఎన్నో అన్నాడు కానీ మేము అతను మాకు అలాంటి అలవాటు లేదు కదంగా మేము ప్రజలతో కలుపుకొని పోతాం ప్రజలతో ఉంటాము ప్రజలతో కలుపుకొని పోతాము వాళ్ళు నా అమ్మ తిరిగి టీడీపీ కార్యకర్తను కూడా బెదిరిస్తున్నారు ఈయన శేఖర్ రెడ్డి ఆయన తొంభై లాస్ట్ టైం వచ్చేసి తొంభై ఎనిమిది పూతులు ఇన్ఛార్జ్ ఉన్నాడు వన్ ఇయర్ అయితే ఇతను అయితే దారుణంగా దారుణంగా అటాక్ చేసినారు ఇంకొకటి ఈ మా ఈ మనోజ్ ఉన్నాడు కదా ఈ మనోజు ఈ పర్మిషన్ అబ్బాయి మీద మా కుటుంబ సభ్యుల మీద అటాక్ జరిగింది అటాక్ జరిగి ఇది అటాక్ జరిగింది రెండు ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయి ఇద్దరి మీద మా కుటుంబం మీద ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయి వీళ్ళు రెండు ఎఫ్ఐఆర్ కేసులు ఈ రోజు కూడా ఎఫ్ఐఆర్ తయారవుతుంది ఈ రోజు కూడా రెండు ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయి వీళ్ళ మీద వీళ్ళు వ్యక్తిగతంగానే నన్ను టార్గెట్ చేసినారు నా రాజకీయ ఎదుగుదలను వీళ్ళు ఓర్వలేకనే ఈ విధంగా చేస్తున్నారు వాళ్ళ వీళ్ళ హిస్టరీ అందే ఇప్పుడు నేను మీడియాకి వచ్చా కదా వీళ్ళు వీళ్ళ బాధితులు ఎంతమంది ఉన్నారో అందరూ నిదానికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు అది కూడా అన్ని విషయాలు తెలుస్తాయి వీళ్ళు అన్నారు ముప్పై ఆరు వార్డులో నేను ఏదో చేసినాను అంటున్నారు కదా వీళ్ళు స్వయంగా చాకల వాళ్ళకి లక్ష అరంత డబ్బులు ఇలా వాళ్ళకు రజక రజక వాళ్ళు ఈ విధంగా ఒకరు చూసిన డబ్బులు ఇంత వాళ్ళు తిప్పుకుంటున్నారు వాళ్ళు కూడా వస్తానారు బట్ ఏదో టైం లేక వాళ్ళు రాలేపోయినారు ఈయన వచ్చేసి బట్ అది ల్యాండ్ అని చెప్పాడు అండర్ త్రీ టూ టూ థర్టీ సెవెన్ టూ ఎయిటీన్ పెట్టాడు ఆయన అసలు పునరుగు అందరికి ధన్యవాదాలు ఇంతకుముందు వాళ్ళు అవుతుంది వినాయక చవితి అప్పుడు ఏ బెమల పరమేశ్వర్ అతడు ఎవరో మనోజు వాళ్ళ ఫ్యామిలీ ఎవరో నాకు తెలియదు యాక్చువల్గా ఏమంటే ముప్పై రోడ్లో మనం రా వినాయక చవితి బొమ్మ దగ్గర ఉండింటివి బాబుని పిలుచుకొని వచ్చాము బాబును ఎట్టడం మిస్ అయినాడు నా అక్కడ పైన కొడితే కాలు అట్నే ట్రాన్స్ఫార్మర్ బ్యాక్ సైడ్ ఉన్నది మే మిస్ అయ్యి ఈ క్యాండిడేటే నేను ఎఫ్ఐఆర్ కూడా ఎమ్మడే బుక్ చేశాను కానీ స్టేషన్లో కూడా పట్టుకుని చేస్తామని అన్నారు సార్ ఏ ఇంతకు సార్ కానీ ఇంతవరకు అని చెప్పలేదు కానీ ఎఫ్ఐఆర్ అయితే బుక్ అయ్యింది ఏమో లేని మరి కాంప్రమైజ్ అనుకోని అని అంటారు ఇది ఒకసారి జరిగింది మళ్ళీ ఇప్పుడు వినాయక చవితి కూడా మళ్ళీ ఏమైనా జరుగుతాయని కూడా డౌట్ వస్తుంది తిరగాలని కానీ అక్కడ కష్టమే మా ముప్పై రవాడో అతనికి అసలు సంబంధమే లేదు అతను ఎవరో క్యాండిడేట్స్ కూడా నాకు తెలియదు యాక్చువల్గా ఏమంటే ఈ మారుతి ప్రసాద్ ముప్పారవాడు ఇన్ఛార్జ్ వాళ్ళు మరి తిరుగుతున్నాం కాబట్టి ఇలా మనకి ఇష్టం లేక అందరినీ బెదిరిస్తే అతను దూరం అయిపోతారు ఒక్కడే మిగిలిపోతారు అనే టైపులో అతని చేస్తున్నారు మీడియా మిత్రులు అందరికి నమస్కారం అన్న నా పేరు చంటి ముప్పై ఆరో వార్డు తమ్ముడు నేను తొంభై తొంభై ఎనిమిదవ బూత్ నాది దీనిలో వడ్డ చంద్రశేఖర్ అండ్ క్రియేటివ్ సర్వీస్ అబ్బాయి వీడు ఎన్ని మోసాలు చేసినారంటే అన్ని మోసాలు చేశారు క్రియేటివ్ సర్వీస్ సొసైటీ పేరు పెట్టుకొని ఎంతమంది ఆడపిల్ల జీవితం నాశనం చేసినారు ఎంతో మంది నాశనం చెప్పినాడు వీళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు కలిసేసి వార్డులో ఇద్దరు పెసోళ్ళకి మీ పెసో వాళ్ళకి ఇద్దరు మోసం చేసినాడు దొంగ పట్టాలు పుట్టించి ఇప్పుడు కూడా ఇద్దరి పేరు మీద నందమూరి నగరం నాలుగు బిట్టు ఉన్న గిద్దులు వాళ్ళకి కబ్జా చేసినారు వేరే వాళ్ళ పేరు పెట్టి పెసోళ్ళకి ఇద్దరి దగ్గర మోసం చేసినారు రెండు అచ్చలు పెట్టుకుని వాళ్ళకారు రెండలు వీళ్ళకారు రెండోచ్చలు పెట్టుకొని అట్లా వార్డులో నలుగురు మంది వైశాఖకి ఇద్దరు మోసం చేసినారు వైశాఖకి ఇద్దరు మోసం చేసినారు ప్రెసోళ్ళకి ఇద్దరు మోసం చేసినారు వార్డ్లో మొత్తం మోసాలు చేసేది వీళ్ళు వీళ్ళ గురించి ఎవరు ఎంక్వైరీ చేసుకున్నా కానీ వార్డులో మొత్తం చెప్తారు డబ్బులు ఇస్తే తిరిగి రావు వీళ్ళ గురించి వీళ్ళు కుటుంబం గురించి అందరు వీళ్ళు మాట్లాడేతారు మేము పద్నాలుగు సంవత్సరాలు టీపీ లోన్ ఉన్నాము ఒకటే బూత్ లోనే పని చేసినాము ఇలా వాటి ఇది వాటి సంబంధం లేదు వాళ్ళకి ముప్పై తొమ్మిదో వాటి ఇంతకుముందు మా వాటిలో వాళ్ళ వాటికి సీన్ లేక ఈ వాటిలోకి వచ్చి రాజకీయ ఎదుగుదల లేక మా మీద బురద జల్లుతున్నారు ఇది ఉన్న విషయం అయితే ఈ ముగ్గురు పెద్ద ఫ్రాడు నమస్కారం నా ల్యాండ్ రెండు వేల మా ఫాదర్ రెండు వేల పన్నెండులో జరిపినా రెండు వేల పన్నెండు రెండు వేల పదిహేడులో కబ్జా జరిగింది దాని మీద నేను పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చినాను కంప్లైంట్ ఇచ్చి తర్వాత కోర్టు కూడా పోయినా సివిల్ సూట్ కూడా పోయినాను తర్వాత మళ్ళీ మేము అవతల పార్టీ వాళ్ళ మేము ఇద్దరం కలిసి కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ మా స్థలం మాకు వచ్చింది దాంట్లో ఎలాంటి గొడవలు ఏమి మాకు లేవు కూడా మోసపోయాడు కదా నా ల్యాండ్ నాకు వచ్చింది అవతల వ్యక్తి కూడా మోసపోయి దొంగతనంగా రిజిస్టర్ అట్లా జరగడం జరిగింది వాళ్ళకు కూడా నా స్థలం నాకు వచ్చింది కాబట్టి నేను ఈ విషయంలో కాంప్రమైజ్ మాకు అతనికి ఎలాంటి గొడవలు లేవు